జై శ్రీరామ్ గురువు గారు.
అమ్మ జై శ్రీరామ్ తల్లి.
కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఏపీలో చాలా రకాల విధాలుగా గుళ్ళపై దాడులు జరుగుతున్నాయి. మొన్న వారాహి అమ్మవారి విషయంలో కూడా జరిగింది, స్థల వివాదం విషయంలో ముఖ్యంగా పవన్ కళ్యాణ్ గారు సనాతన ధర్మం గురించి చాలా చక్కగా మాట్లాడతారు, మరి ఆయన ముందుకొచ్చి మాట్లాడలేదు ఎందుకు అని చాలా మంది క్వశ్చన్ వేయటం కూడా జరిగింది. దీని గురించి మీరేమంటారు?
మేము మాట్లాడాం, అధికారులను కలిసాం, ఆర్డీఓని కలిసాం. వాళ్ళు వెంటనే స్థలాన్ని ప్రొవైడ్ చేస్తా అన్నారు. అక్కడ 144 సెక్షన్ తీసేశారు. అంటే అది ఏ ప్రభుత్వంలో జరిగిన దేవాలయాల మీద దాడి జరిగితే వాళ్ళని కఠినంగా శిక్షించాలి, దేవాలయాన్ని రక్షించాలి. ఇది జరగాలంటే ఏం చేయాలి? బాధ్యత కలిగి ఉండాలి. ఎవరికి? గవర్నమెంట్ వాళ్ళకి ఉండాలి, హిందువులకు కూడా ఉండాలి. మనం ఎవరిని, ఇప్పుడు నేను మొన్న తిరుమల వెళ్ళాను, హుండీ దగ్గర కూడా పోలేదు నేను. నమస్కారం, అన్నమయ్య కొన్న దండం పెట్టా, రామానుజ వారికి దండం పెట్టా, లోపల వెంకటేశ్వర దండం పెట్టా, నరసింహస్వామి దండం పెట్టా, హుండీ కూడా దండం పెట్టా, ఒక్క రూపాయి కూడా వేయలే. ప్రశాంతిని వచ్చాను. ఏం చెప్తున్నాను? ఏమర్థమవుతుంది మీకు? ఏమర్థమవుతుంది? మీ డబ్బుల్ని బాగా పెద్ద పెద్ద గుళ్ళల్లో వేయకండి. మీ ఊళ్ళో చిన్న గుళ్ళు ఉంటాయి కదా, వాటిల్లో వేయండి. మీ ఊళ్ళో పేదవాళ్ళు ఉంటారే, వాళ్ళకి ఇవ్వండి. భగవద్గీతలు కొని, లేదు రామాయణం కొని మీ ఊళ్ళో స్టూడెంట్స్కి ఇవ్వండి. ఆర్మీ వాళ్ళకు ఉపకారం చేయండి. రైతులకి విత్తనాలు కొనివ్వండి. 6 కోట్లు పెట్టి వెంకటేశ్వర స్వామికి ఎందుకు ఇవ్వాలి? వెంకటేశ్వర స్వామి ఆల్రెడీ ఇచ్చే కదా, లక్ష్మీనాథుడు కదా. అదే మీ ఊళ్ళో ఉండే 10 దేవాలయాలకి 6 కోట్లు ఖర్చు పెడితే ఎంత బాగుంటుంది అంటావు? మీ ఊళ్ళో మైకులు పెట్టిస్తే ఎంత బాగుంటుంది అంటావు?
కానీ ఇది దేవుడి మీద నమ్మకము ఆ ఫలానా ప్లేస్ కున్న ప్రాశస్త్యం మీద ఆధారపడి ఉంటుంది కదా గురువు గారు.
ఇప్పుడు భావం గ్రహించాలి. ఉదాహరణకి అది మీకు how to express కాదమ్మా, ఇప్పుడు ఆల్రెడీ మీరు భోజనం చేసి వచ్చారమ్మా. ఒక తండ్రి స్థానంలో ఆయన, ఒక అన్న స్థానంలో నేను, ఇప్పుడే నీకోసమే తెప్పించాం అని 20 రకాలు పెడితే ఎలా తింటారమ్మా?
భగవంతు గురువు గారు, భగవంతుడు.
మాది అభిమానమే, మాది అభిమానం. As a father, as a brother అభిమానం. అది ఆల్రెడీ తినొచ్చావుగా. ఆడేమో ఆకలితో చచ్చిపోతున్నాడు, ఏమైనా పెట్టండి ఆడి పెట్టచ్చుగా, ఇది పెట్టచ్చుగా. కరకరలాడుతుంటే మా అమ్మాయి తినాలి తర్వాత నువ్వు అంటే అట్లా అది ఎలా? ఆల్రెడీ ఉన్న వాళ్ళకి ఎందుకు పెట్టాలి కదా. అందుకని డోంట్. ఇప్పుడు మెంటల్ ఎంత తప్పు, సెంటిమెంట్లు కూడా ఎంత తప్పు.
ఓకే.
అర్థమైందా? వీడి మెంటల్ అంటావా, అది ఎంత తప్పు, సెంటిమెంట్లు కూడా అంతే తప్పు.
నువ్వు దేంతో పని చేయాలో భౌతిక చెప్పింది. నాకు వీడి ఇష్టం అని చెప్పాడు కృష్ణుడు. ఎవడు వాడు? నా దగ్గర నలుగురు వస్తారు అని చెప్పాడు. ఎవరా నలుగురు? అర్థో జిజ్ఞాసు అర్ధార్థి జ్ఞానీచ భరతర్షభ. అంటే ఏంటి? నా దగ్గరికి వచ్చేవాళ్ళు కష్టాల్లో ఉన్న వాళ్ళు వస్తారు. జిజ్ఞాసులు, అసలు ఏంటిది ఈ దేవుడు చెయ్యాలని ఎందుకు పెట్టాడు, చేతిలో ఆయుధం ఎందుకుంది, అసలు ఫ్రూట్ ఎందుకుంది, భగవద్గీత ఎందుకు చెప్పాడు, అది కూడా యుద్ధంలో ఎందుకు చెప్పాడు, యుద్ధానికి ముందు ఎందుకు చెప్పాడు, క్యూరియాసిటీ వస్తాడు ఒకడు, వాడు నాకు ఇష్టం. ఒకడు చాలా కష్టాలు స్వామి అని వస్తాడు. ఇంకొకడు స్వామి పైసలు కావాలి స్వామి, అర్ధ అంటే డబ్బులు. ఇంకొకడు ఉంటాడే లాస్ట్, వాడు జ్ఞానీచ భరతర్షభ అంటాడు కృష్ణుడు. Who comes with knowledge, నా దగ్గరికి వచ్చేవాళ్ళు జ్ఞానంతో వస్తాడే, he is my very dear devotee అంటాడు. కాబట్టి మనం ఎలా చేయాలి భక్తి అనేది? సెంటిమెంటల్తోనా జ్ఞానంతోనా?
జ్ఞానంతో గురువు గారు.
కాబట్టి జ్ఞానం ఇవ్వాలా? ఎలా? చదవడం ద్వారా, చెప్పడం ద్వారా, వినడం ద్వారా. నువ్వు భౌతిక చదువు, భాగవతం చదువు, రామాయణం చదువు, భారతం చదువు, ఉపనిషత్తులు చదువు, ఎన్నున్నాయి? మనం 1000 ఏళ్ళు జీవించినా అవో అన్ని పుస్తకాలు ఉన్నాయి. కాబట్టి
అవి చదివి జ్ఞానాన్ని పెంచుకోవాలంటారా,
యాక్ట్ విత్ నాలెడ్జ్ కదా.
లేదా మీలాంటి గురువు గారు చెప్పే మాటలు వినడం ద్వారా అంటారా?
ఇప్పుడు మీరు ఎప్పుడైనా అమెరికా వెళ్ళారా?
లేదు గురువు గారు.
అమెరికాలో ఎటువైపు డ్రైవ్ చేయాలో తెలుసా? రైట్. అక్కడ రైట్ is right. అదైందా? మా ఊళ్ళో అలాగ ఉండదండి, మా ఊళ్ళో లెఫ్ట్ అండి అంటే అది థెఫ్ట్ అండి, వీడికి ఇవ్వండి గిఫ్ట్ అండి అంటారు. ఇప్పుడు మనం ఎప్పుడైనా పోలీసు పట్టుకుంటే మన వాళ్ళు ఏం చేస్తారు? జేబులో చేపెట్టి ఇలా ఏదైనా తీసి చేయి తడుపుదాం అనుకుంటాడు. రోబోలో చూశారుగా, తడుపు కోసే అంటే కోసేస్తారు కదా రోబో. అలాంటి పనులు చేస్తారు. కానీ అమెరికాలో నువ్వు చేయి పెడితే వేసేస్తారు నిన్ను. నువ్వు లైసెన్స్ కూడా వాడు అడిగినప్పుడే తీయాలి. లైసెన్స్ ఉందండి అని చేతిలో జేబులో చేయట్టకూడదు. వాడు అడిగితేనే ఓకే సార్ 1 మినిట్ అని తీయాలి. నువ్వు జేబులో చేపెడితే వాడు ఏమనుకుంటాడు?
ఇంకో దేనికోసమో అనుకుంటాడు.
వీడు గన్న కోసం పెట్టాను, ఆడు గన్న తీసి బన్న లెక్క నేను చంపేస్తాడు. సో కాబట్టి ఆ నియమాలు ఉంటాయి కదా, నియమాలు ఫాలో అయితే ఎవరికి మంచిది తెలుసా?
రైట్. మనకే మంచిది.
మొన్న పాప అమెరికాలో ఎవడో పడిపోతుంటే హెల్ప్ చేశాడు, ఆయన కోర్టుకి ఇడిచారు మనోడే. తెలుసా మీకు?
లేదు గురువు గారు.
పుణ్యానికి పోతే పాపం. ఎవడో పడిపోతే హెల్ప్ చేస్తే, అందుకని అక్కడ హెల్ప్ చేయడం కూడా జాగ్రత్తగా చేయాలి. సో కాబట్టి రూల్స్ ఫాలో అయితే మంచిది, జ్ఞానంతో జీవిస్తే మంచిది, అంతే.
ఓకే, విలువలతో కూడిన
అందుకని అంతా ఎక్కడ ఆధారపడింది? అమ్మ మీద, నాన్న మీద, గురువుల మీద. పొద్దున్న హ్యాబిట్స్ ఉంటాయే. ఇప్పుడు చిన్న పిల్లలు ఇంటి మధ్యలో ఈ అని తోముతారు. ఎందుకు తోముతారు? నువ్వు నేర్పలేదు, అవునా?
పద్ధతులు నేర్పలేదంటారా?
నువ్వే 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 చెప్పరా, ఏంటి ఇంటి మధ్యలో నీ జొల్లంతా ఎలా ఎలా వాళ్ళకి ఎలా వస్తుంది? అందుకని పిల్లలు మంచోళ్ళండి. ఆ పిల్లలు చెడిపోవడానికి కారణం బ్యాడ్ పేరెంట్స్. ఆ బ్యాడ్ పేరెంటింగ్ నుంచి గుడ్ పేరెంటింగ్ రావాలి. నాన్న పరీక్షల్లో ఫెయిల్ అయిపోయినా చచ్చిపోకూడదు, ఏదైనా విజయం వస్తే రెచ్చిపోకూడదు. రెచ్చిపోవడం ఎంత తప్పో చచ్చిపోవడం కూడా అంతే తప్పు. రెండు వద్దు, నార్మల్గా ఉండాలి, అబ్నార్మల్గా ఉండకూడదు. జీవితం అంటే అవమానం ఉంటుంది, ఆహ్లాదం ఉంటుంది, అపజయం ఉంటుంది, అంగీకారం ఉంటుంది, ఆనందం ఉంటుంది, విషాదం ఉంటుంది. వీటిని యాక్సెప్ట్ చేస్తూ వెళ్ళాలి.
అన్ని సమపాళ్లలో రిసీవ్ చేసుకుంటూ వెళ్ళాలి, జీవితంలో అన్వయం చేసుకుంటూ వెళ్ళాలి.
భగవద్గీత చెప్పింది, ఆ భగవద్గీత చెప్పింది, మాత్రా స్పర్శాస్తు కౌంతేయ శీతోష్ణ సుఖ దుఃఖద ఆగమాపాయినో నిత్యాం స్తాం స్థితిక్షస్వ భారత. లెర్న్ టు టాలరేట్ అంటాడు కృష్ణుడు. దేన్ని? ఇబ్బందిని.
రైట్.
అందుకని మనం పిల్లలకి ఓర్పు వహించడం నేర్పాలి, కష్టాన్ని సహించడం నేర్పాలి. నేర్పాలంటే మనకు తెలిసి చావాలి, భగవద్గీత కొంచెమన్నా చదవాలి. అందుకే మేము భగవద్గీత ఇస్తే దాని మీద ఓ స్టాంపు గుద్దిస్తాం, ఏమని? మనిషి అయి పుట్టినందుకు మరణించే లోపల భగవద్గీత ఒకసారన్నా పూర్తిగా
చదవాలి.
అలా రాస్తే Radha Manohar Das అవడు. మనిషి అయి పుట్టినందుకు మరణించే లోపల భగవద్గీత ఒక్కసారైనా పూర్తిగా చదివి చావండి.
ఓ ఓకే,
బ్రాకెట్లో చదవకపోయినా చస్తారు కనుక. ఇట్లు మీ Radha Manohar Das.
Thank you, ధన్యవాదాలు స్వామీజీ గారు.